పార్లమెంట్ వర్షాకాల సమావేశ తేదీలు ఖరారయ్యాయి. జూలై 21 నుంచి ఆగస్టు 12 వరకు సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశాల్లో ఆపరేషన్ సింధూర్పై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల షెడ్యూల్ ఖరారైంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా ఢిల్లీ నుంచి జాయిన్ అవుతున్నారు. కళా, మొత్తానికి ఆపరేషన్ సింధూర్ తరపు జరుగుతున్న మొదటి సమావేశాలు. సో ఓవరాల్గా ఇంకా సింధూర్తో పాటుగా ఇంకా ఏ ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సమావేశం నిర్వహిస్తున్నారు?
సతీష్, దాదాపు మనకు కొద్దిసేపటి క్రితమే ఒక Breaking News అని చెప్పవచ్చు. ఎప్పుడెప్పుడు పార్లమెంటు సమావేశాలు నిర్వహిస్తారనేది అటు ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నటువంటి సమయంలో కొద్దిసేపటి క్రితమే తేదీని, వర్షాకాల సమావేశానికి సంబంధించినటువంటి తేదీని ప్రకటించడం జరిగింది. ఇక్కడ పార్లమెంటు వర్షాకాల సమావేశాలకు సంబంధించినటువంటిది రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో ఉన్నటువంటిది పార్లమెంట్ వ్యవహారాల కమిటీ సమావేశమయ్యి తేదీలను ఖరారు చేసింది. దీన్ని అధికారికంగా పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రకటించడం జరిగింది. మనకు ఏదైతే ఇక్కడ ముఖ్యంగా గతంలో జరిగినటువంటి పార్లమెంటు సమావేశాలకు ఇప్పుడు జరగబోయేటటువంటి సమావేశాలకు చాలా పెద్ద తేడా ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగేటటువంటి మొట్టమొదటి మనకు పార్లమెంటు సమావేశాలు అని చెప్పవచ్చు. దాదాపు 22 రోజుల పాటు జరగనున్న ఈ సమావేశాలు వర్షాకాల సమావేశాలు. ఈ సమావేశాలు మనకు ఏదైతే 21వ తేదీ జూలై 21వ తేదీ నుంచి ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేకంగా చర్చ ఉంటుంది. ఖచ్చితంగా గత కొన్ని రోజుల నుంచి కూడా అటు ప్రతిపక్షానికి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ కానీ, తర్వాత మనకు నిన్న ప్రత్యేకంగా కూడా మరొకసారి కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా జైరాం రమేష్ కూడా లేఖ కూడా రాయడం జరిగింది. ప్రత్యేకంగా ఆపరేషన్ సింధూర్పై చర్చ నిర్వహించాలని. కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎక్కడా కూడా దీనిపై స్పందించలేదు. కానీ కొద్దిసేపటి క్రితమే పార్లమెంటు వర్షాకాల సమావేశాలకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రకటించడం జరిగింది. తేదీలను ఖరారు చేయడం జరిగింది. మొత్తం మీద దాదాపు 22 రోజుల పాటు జరిగేటటువంటి వాడి వేడి చర్చలకు మాత్రము పార్లమెంటు వర్షాకాల సమావేశాల కేంద్రం కానుంది. ఇదే అంశాల, ఇదే ముఖ్య అజెండాతో మాత్రం వర్షాకాల సమావేశాలు జరుగుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా పార్లమెంటుకు సంబంధించినటువంటి ఇంతకుముందు గతంలో మనకు పార్లమెంటు సమావేశాల్లో చర్చించినటువంటి అనేక అంశాలపై కూడా ఇందులో చర్చకు రానుంది. గతంలో మనకు ఏదైతే సమావేశం ఉందో జనవరి 31వ తేదీన మొదటి పార్లమెంటు సమావేశాన్ని కూడా నిర్వహించారు. తర్వాత మనకు ఏప్రిల్ 4న కూడా అంటే ఏప్రిల్ 4న వాయిదా పడ్డది. తర్వాత మరి ఇప్పుడు మనకు పార్లమెంటు సమావేశాలు జూలై 21వ తేదీన ప్రారంభమవుతుంది. కానీ ఆపరేషన్ సింధూరు తర్వాత మనకి కులగణనకు సంబంధించినటువంటి అనేక అంశాలకు సంబంధించిన అంశాలు కూడా లేవనెత్తుతారు. తర్వాత ఏదైతే ఒక సంవత్సరం పాటు అంటే మూడో టర్నులో ఒక సంవత్సరం పూర్తవుతున్నటువంటి నేపథ్యములో ఏదైతే ప్రతిపక్షము సంధించాల్సినటువంటి ప్రశ్నలను కూడా తయారు చేసి ఇక్కడ ప్రతిపక్షాలు అటు ప్రభుత్వానికి మధ్య మాత్రము వాడి వేడి చర్చలు మాత్రం జరుగుతున్నాయని చెప్పవచ్చు Satish.
Right, thank you Kala.